బాగాలేదు, అట్టర్ ఫ్లాప్ అవుతుంది.
కొంచెం పాత పడింది. ఓపెన్ గా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు అభిమానిగా మాట్లాడాలంటే ఖచ్చితంగానే మాట్లాడాలి. కొంచెం క్వాలిటీ అయితే తగ్గింది. ఆయన ఫైట్లు చేయడు, ఆయన డాన్సులు చేయడు, ఆయనకి నడవడం ఇష్టం.
మరి హరిహర వీరమల్లు ట్రైలర్ ఎలా అనిపించింది?
ఒక బాహుబలి, ఒక చావా, కొంత కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కలిపితే ఒక 4-5 సినిమాలు వేసి మిక్స్డ్ కొడితే హరిహర వీరమల్లు అనేది వచ్చింది. కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ కు, ఆ జోనర్ కు అసలు ఆ ట్రైలర్ కూడా చూడాలనిపించలేదు నాకైతే. అంటే ఎండ్ వరకు అట్లా అనిపించింది.
ఏం నచ్చలేదు ట్రైలర్?
అసలు ఆ పవన్ కళ్యాణ్ అక్కడ ఊహించుకోవడమే కొంచెం ఆ ఫైట్లు చేయడము, ఆ విల్లులు విసిరేయడము, ఇలాంటి జోనర్ కాదు అసలు. యాక్చువల్ పవన్ కళ్యాణ్ చేయాల్సిన జోనర్ కాదు అది. అందుకే బహుశా డైరెక్టర్లు కూడా ఆ డ్రాప్ అవుతున్నారు కావచ్చు దాంట్లో. అంతా అయితే ఏమనిపించలే నాకు.
అంటే ఇప్పుడు విఎఫ్ఎక్స్ ఎలా ఉన్నాయి?
అదే చెప్తున్నా కదా, బాహుబలి అన్ని సినిమాలకు సంబంధించిన వాళ్ళ దగ్గర ఏదో పని చేయించుకొని చేయించినట్టు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ డేట్స్ కూడా సరిపోని ఇలే కావచ్చు. అది విఎఫ్ మీరు అన్నట్టు ఆ గ్రాఫిక్స్ తో కవర్ చేయాలనుకున్నారు. కొంత కవర్ అయినట్టు అనిపించినప్పటికీ కూడా సినిమా అయితే అంత చెప్పుకోదగ్గ అయితే ఏం ట్రైలర్ అయితే ఏం లేదు.
అంటే గ్రాఫిక్స్ కోసమే ఎక్కువ సార్లు పోస్ట్ పోన్ అయింది సినిమా. మరి చాలా వరకు గ్రాఫిక్స్ బాగాలేదండి.
ఓకే, అంటే గ్రాఫిక్స్ అన్నారు, బట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో బిజీ అవ్వడం వల్ల కూడా కాల్ షీట్లు ఇవ్వలేదు సరిగా, దానివల్ల కూడా కొంత డిలే అయి ఉండొచ్చు, ఏదో రీజన్లు అయితే చెప్పారు. కానీ సినిమాలో స్టఫ్ లేకపోవడం వల్లనే డైరెక్టర్లు మారుతారు, లేకపోతే ఆ సినిమా పోస్ట్ పోన్ అవుతుంది. వాళ్ళు ఇప్పటికి కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు సినిమాలో పవర్ స్టార్ గారి ఎంట్రీ బాగుందని అంటున్నారు చాలా మంది. అలానే ఆ నక్క సీన్ లాస్ట్ లో పెట్టారు కదా, అది కూడా బాగుందని మీరేమంటారు?
నాకైతే పెద్దగా నచ్చలే. అంటే పవన్ కళ్యాణ్ ఆ జోనర్ కాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనం చూస్తే ఆ గుడుంబ శంకర్, గబ్బర్ సింగ్ ఇలాంటి క్యారెక్టర్లు, తమ్ముడు, లేకపోతే తొలి ప్రేమ, ఖుషి, ఇలాంటి పవన్ కళ్యాణ్ చూడగలుగుతాం. కానీ మనం కుమరం పులి ఆ క్యారెక్టర్, లేకపోతే ఇప్పుడు వచ్చినటువంటి క్యారెక్టర్ని పవన్ కళ్యాణ్ చూడడం అంత ఈజీగా డైజెస్ట్ అయితే కాదు.
అంటే ఇప్పుడు ఇది పాన్ ఇండియా సినిమా కదా, మరి
పవన్ కళ్యాణ్కి అయితే తెలుగు రాష్ట్రాలు దాటితేనైతే బహుశా మొన్న తమిళనాడు పోయినప్పుడు వాళ్ళ ప్రజలకు ఒక డిప్యూటీ సీఎంగా ఆ ప్రెస్లు వస్తే తెలిసింది కావచ్చు. కానీ వేరే పక్క రాష్ట్రాలకు పవన్ కళ్యాణ్ మార్కెట్ లేదు, పవన్ కళ్యాణ్ అనే స్టార్ అనేటైనా ఉన్నాడని కూడా తెలియదు. అది పాన్ ఇండియా సినిమా అవుతుందా కాదా అనేది చూడాలి.
మరి ఫైనల్ గా ఏమంటారు, ట్రైలర్ బాగుందా బాగాలేదా?
బాగాలేదు,
సినిమా హిట్ అవుతుందా అవ్వదా?
అట్టర్ ఫ్లాప్ అవుతుంది.
ట్రైలర్ కొంచెం బూస్టింగ్ ఇచ్చాడు చాలా మందికి. ఇంకా చాలా మంది డిసప్పాయింట్ చేసే, ఇంకా మమ్మల్ని కూడా డిసప్పాయింట్ చేస్తారేమో అనుకున్నాం. ఇంకా అవ్వదు, ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు, ఇంకా మీ థియేటర్స్ కూడా రావు ఇంకా అని చెప్పేసి అన్నారు కదా. కొంచెం లేట్ అయినా కూడా రావడం మాత్రం పక్కా అన్నాడు కదా, అలాగా కొంచెం లేట్ అయింది, కొంచెం క్వాలిటీతో వచ్చారనమాట. సో బాగుంది. కొన్ని కొన్ని అంటే మనం అంచనాలు ట్రైలర్ లో చెప్పలేం కదా, సో ఏమి రివీల్ చేయలేదు నాకు. అంటే ఏంటి స్టోరీ ఏంటి ఏం అర్థం కాలేదు. ఆ ఫైట్ సీన్లు, ఆ ఒక్కొక్కళ్ళు క్యారెక్టరైజేషన్స్ అన్ని చూపించారు తప్ప ఆ ఒక కథ అనేది మనకి ఏమి అర్థం అవ్వలే. కానీ ఏంటంటే సినిమా బాగుంటుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మనం చెప్పలేం కదా.
అంటే కోహినూరు గురించి ఉంటది కథ అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అంటే అందులో చెప్పారు కదా ప్రపంచంలో ఒకటే కోహినూరు ఉందని చెప్పేసి.
ఒకటే కోహినూరు, ప్రపంచంలో ఒకటే కోహినూరు, నిజ జీవితంలో కూడా ఒకటే కోహినూరు అనమాట.
ఒకటే కోహినూరు. యా.
మీకు ట్రైలర్ లో ఏం నచ్చింది ఎక్కువ?
నాకు ట్రైలర్ లో ఓపెన్ గా చెప్పాలంటే ఆ విజువల్స్ అవి కొంచెం అంటే ఒక 5 years అయినట్టుంది షూట్ జరిగి, సో కొంచెం పాత పడింది. ఓపెన్ గా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు అభిమానిగా మాట్లాడాలంటే ఖచ్చితంగానే మాట్లాడాలి. కొంచెం క్వాలిటీ అయితే తగ్గింది. ఫస్ట్ మనకి సాంగ్ కూడా డల్ అయిపోయింది. అది ఎందుకలా డల్ అయింది అంటే ఏదైనా కొంచెం కరప్షన్ చేసి ఉంటే బాగుండేమో అనిపించింది. సో ఆ సాంగ్ మళ్ళీ రీషూట్ చూస్తే ఇంకా బాగుండేది. ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీ అంటే 5 సంవత్సరాలు అంటే మనకి ఏమి ఇప్పుడు ఎక్కువ సంవత్సరాలు అవ్వలేదు, కానీ ఇప్పుడు జనాలకి అవి ఎక్కువ. జనాలకు కావాల్సింది ఈయన డైలాగులు, ఈయన మాస్ వెర్షన్, మాస్ డైలాగులు. ఇప్పుడు ఆయన ఏది మాట్లాడినా వేరేలా ఉంటది. అరే అన్నం తింటున్నారా అన్నం తినరా అన్నా కూడా అది తప్పుగానే కొంతమంది తీసుకుంటారు అనమాట. సో ఏది చేసినా అంటే చాలా మంది అంటున్నారు అనమాట, ఆయన గవర్నమెంట్ సొమ్ము బాగా తినేస్తున్నాడు, బాగా లగ్జరీగా తిరుగుతున్నాడు అని. ఆయన ఇచ్చిన సేవలు, ఆయన చేసిన సహాయాలు అసలు ఎవరికి తెలియట్లేదు. అది కొంచెం ప్రజలకు తెలిస్తే బాగుండని అనిపిస్తుంది.
హలో
ఎందుకంటే అవి పబ్లిసిటీ చేసుకోడు కదా. ఎడం చేతికి తెలియకుండా కుడి చేతితోటి సహాయం చేయడం, కుడి చేతితో తెలియకుండా ఎడం చేతితో సహాయం చేయడం, పిఎల్తో సహాయం చేయించడం, ఇవే సరిపోతున్నాయి. సో ఓపెన్ గా మాట్లాడాలంటే మనం అనుకున్నది జనరల్ గా ప్రతి ఆడియన్స్ మీ ఇంక్లూడింగ్ మీరు కూడా డల్ గా ఉందని మీకు అనిపించింది.
సరే సరే లైవ్ ఇటా రా.
సో అదే నేను చెప్తున్నా. సో సినిమా ఇంకా బాగుండుంటే బాగుండు అనిపిస్తుంది.
అన్న సీజీ వర్క్ కోసమే లేట్ అయింది కదా, అయినా కూడా అక్కడక్కడ బాగాలేదు సీజీ వర్క్ అని చెప్పి చెప్తున్నారు.
అవునవును, అది కరెక్ట్ గా. ఎందుకంటే కొంచెం డల్ ఉంది, ఏదో ఎల్లో షేడ్ వచ్చింది బాగా. ఆ ఎల్లో షేడ్ ఏదో అనిపించింది, అది సినిమాలో లేకుండా ఉంటే బాగుండు, అదొక్కటే మైనస్ అనిపించింది. అలాగని చెప్పి సినిమాని మనం తక్కువ చేయట్లేదు, సినిమాలో వేరే వేరే క్యారెక్టరైజేషన్స్ డైలాగులు మనం చేయట్లేదు, కానీ అది మైనస్ వేరే వాళ్ళది, అది కొంచెం కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది.
క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ ఫస్ట్ టైం ఎలా అనిపిస్తుంది?
అది చూడాలి, క్యారెక్టర్ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఇంకా ఏదో ఉంటది, ఏదో ఉండబోతుంది అని చెప్పి అనిపిస్తుంది అనమాట. ఫైట్ సీన్లు అయితే బాగున్నాయి. అవి రియల్ గా మనకి కొన్ని కొన్ని మేకింగ్ వీడియోస్ వచ్చినాయి అనమాట. ఆయన కర్ర ఎలా పట్టుకుని పైకి లేచి తన్నడాలు ఇవన్నీ కూడా రియల్ గానే షాట్లన్నీ బాగున్నాయి. సో ఫైట్ సీన్ల వరకు ఓకే. ఆయన ఫైట్లు చేయడు, ఆయన డాన్సులు చేయడు, ఆయనకి నడవడం ఇష్టం, ఒక కర్ర దొరికితే తలకాయలు పగలగొట్టడం ఇష్టం అనమాట. సో ఇందులో కొంచెం ఎక్కువ చేశారు పవన్ కళ్యాణ్ గారు.
సో లాస్ట్ లో ఆ నక్క సీన్ ఎలా అనిపించింది?
నాకు ఆ ప్లేస్ లో నక్కలు ఉండకూడదు, ఇంకా పెద్దవి ఉండాలి. నక్కలు ఆను ఆయనకి, ఎందుకంటే సింహం సింహంతో పోటీ పడితే ఇంకా పెద్దగా డైలాగులు ఉన్నాయి కదా.
అవును.
సో ఆ నక్క కాకుండా ఇంకేదన్నా మంచి సింహం లాంటిది ఉంటే కొంచెం గట్టిగా ఉంటది అనమాట. మళ్ళీ దాన్ని కూడా ట్రోల్ చేస్తారేమో పవన్ కళ్యాణ్ గారికి. ఏది చేసినా ట్రోలింగ్ ఎక్కువైపోయింది.
ఈ సినిమా మొత్తం అమ్మాయి మీద, అమ్మాయి కోసం చెప్పారు.
ఆ అమ్మాయి కోసం ఇది మనం అంచనా వేయలేమండి ఏదైనా సినిమాని. మనం ఏదైనా చూసేదాకా ట్రైలర్ వరకు అయితే ఓకే, కొంచెం అక్కడక్కడ మైనస్లు ఉన్నాయి, అవి కొంచెం ఏమో అదే దిష్టిగామో, ఒకవేళ సినిమాలో అలా లేకపోవచ్చేమో.